మన సంధ్యాయర్లో జరిగిన తుకి తుక్కి రేవతి అనే మహిళ అనుకోవడం చాలా బాధాకరం పూర్తి సమాజం అంతా బాధపడ్డారు చాలా బాధకరమైన విషయం వారి అయినటువంటి శ్రీ తేజ్ కూడా కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు పార్లమెంట్ సమావేశాలు మనం అనుకోకుండా హైదరాబాద్ వచ్చి వెంటనే తిరిగి మన ఢిల్లీ పోయి రావడం జరిగింది ఇప్పుడే ఢిల్లీ నుంచి రావడం జరిగింది ఈరోజు మనం బాబుని చూసిన బాగా అనిపిస్తున్నది చిన్న బాబు డాక్టర్లు కోలుకుంటున్నాడు అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు కోలు కోలుకోవాలని చెప్పి అందరం భావించాలి ప్రతి ఒక్కరు కూడా ఆ బాబు క్షేమం కోసం నేను చిన్నపిల్లలంటే ప్రేమ ఇచ్చెక్కువ ఒకటి ఇలా టీవీలో ఫోటో చూసిన వెంటనే వచ్చి బాబుని చూడడానికి వచ్చింది తప్పకుండా బాబు కోరుకోవాలని చెప్పి నేను నమ్ముకున్న అమ్మవారిని ప్రార్థిస్తున్నాను బాబు కాబట్టి కొంచెం రోజు రోజు కొంచెం కోలుకునే ఉందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు కేవలం చూడడానికి మాత్రమే వచ్చింది ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే టైం కాదు వీళ్ళు వాళ్ళ దిట్టుకోవడము వాళ్ళు వీళ్ళు అన్నీ దయచేసి పనిచేస్తాం సమస్యలను రాజకీయ కూరతో చూసే ప్రయత్నం చేయదు విమర్శలు ప్రతి విమర్శలు ఆపేసి సమస్యను జటిల్ చేసే ప్రయత్నం చేయకుండా వీళ్ళు కానీ వాళ్ళు కానీ అబ్బాయి కోలుకోవడమే ప్రధాన బాధ్యత అబ్బాయి కోలుకునే విధంగా ఏ విధంగా కోలుకుంటున్నారని చెప్పి ఆలోచించే ప్రయత్నం చేయాలి అబ్బాయి కోలుకోవాలని చెప్పి అందరూ కోలుకోవాలి సమస్యలను జటిల్ చేసే ప్రయత్నం చేద్దని చెప్పి సామరస్యంగా ఉందని చెప్పి మీ ద్వారా జ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ